టమాటో రైతన్నలందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ టమాటో తోటని మేము వచ్చేసి ఆగస్టు తొమ్మిదో తేదీ అయితే నాటుకోవడం జరిగింది. ఈ రోజుకి మా టమాటో తోటకైతే పది రోజులైంది. నాటిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు వర్షమే. వర్షంతో పాటు విపరీతమైన ఈదురుగాలులు, ఆ గాలికి మొక్క అయితే సతమతం అయిపోతుంది. విపరీతమైన గాలికి మొక్క తట్టుకోలేకపోతుంది. మా ఏరియా వచ్చేసి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో రామసముద్రం మండలం. గత పది రోజులు పదిహేను రోజుల నుంచి ఒకటే వర్షము, ఎండ అనేది లేదు. ఇప్పుడు కూడా వర్షం పడుతూనే ఉంది. ఇంకా ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. మీరు వీడియో వీడియోలో చూడొచ్చన్న, మొక్కలు తడిసి తడిసి ఏమంత బ్రైట్గా లేవు. చూడొచ్చు మీరు వీడియోలో మొక్కలు ఎలా ఉన్నాయి వర్షానికి తడిసి తడిసి. ఈ టమాటా రకం వచ్చేసి క్లాస్ కంపెనీ ప్రిసి టమాటా రకం అన్న. గత సంవత్సరం వర్షాకాలంలో కూడా మేము ఇదే టమాటా వెరైటీ నాటాము. అప్పుడు మనకు పంట అయితే చాలా బాగా పండింది. అందుకే ఈ సంవత్సరం కూడా ఈ ప్రిసి టమాటా రకమే నాటుకున్నాము. మీరు గత సంవత్సరం మా వర్షాకాలంలో మా టమాటా తోట తోట చూడాలంటే ఈ యూట్యూబ్ ఛానల్లోనే ఉన్నాయి, చూడొచ్చు. ఈ క్లాస్ కంపెనీ వారిదే గత ఎండాకాలం మార్చిలో ముకుంద టమాటా రకం కూడా నాటుకున్నాము. అది కూడా పంట అయితే చాలా బాగా వచ్చింది. అందుకే ఇప్పుడు కూడా ఈ క్లాస్ కంపెనీ ప్రిసి టమాటా రకం అయితే నాటాము. కానీ వర్షం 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 వర్షంలో తడుస్తూనే ఉన్నాయి పది రోజుల నుంచి మొక్కలు. ఈ జోరువానలో మొక్కలు బతికించుకోవడం కూడా చాలా కష్టమైపోయింది. ఎందుకంటే లత్తలు అనేవి మొక్కల్ని కొరికేస్తున్నాయి మొదలు కాటికి. అలా మొక్కలు చనిపోవడం జరుగుతుంది. మీ ఏరియాలో వర్షాలు ఎలా పడుతున్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. చివరిగా మన వీడియో చూసే రైతన్నలకు అందరికీ ఒకే ఒక విన్నపం అన్న, వీడియోని అయితే ఒక లైక్ చేయండి అన్న, అది చాలు నాకు.